చంద్రకాంత్ చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యాడు. తనకెంతో ఇష్టమైన పవిత్ర జయరాం చనిపోవడంతో ఆ బాధను తట్టుకోలేక 6 రోజుల తర్వాత తను కూడా మృతి చెందాడు. అయితే ఇక చంద్రకాంత్ చనిపోవడంతో వాళ్ళ కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయింది. అయితే చనిపోయిన వాళ్ళు ఎటు చనిపోయారు, తనతో పాటు చంద్రకాంత్ ఎందుకు చనిపోవాలి అంటూ అందరూ కూడా చాలా బాధపడ్డారు. దయచేసి ఇటువంటి నిర్ణయాలు ఎవ్వరూ తీసుకోవద్దు అంటూ వాళ్ళ కుటుంబం బోర్ను విలపిస్తుంది. అయితే మనం కనుక చూసినట్టయితే చంద్రకాంత్ ప్రస్తుతం కార్తీక దీపం సీరియల్ 2లో నటిస్తున్నాడు. దానిలో ఒక సైడ్ విలన్గా కూడా తన పాత్రకు పూర్తి స్థాయి న్యాయం చేస్తున్నాడు. అయితే ఈ క్రమంలో ఆ సీరియల్ హీరో అయిన నిరుపమ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, చంద్రకాంత్ చాలా మంచి వ్యక్తి, ఎంతో గొప్ప నటుడు. నాకు గతంలో కూడా తను ఎన్నో సీరియల్స్తో పరిచయం. అందరికీ ధైర్యం చెప్పే వ్యక్తి తను ఇటువంటి పిరికి పని చేస్తాడని అనుకోలేదు. అసలు అతను అటువంటి పని చేసి ఉండకుండా ఉంటే బాగుండేది. ఏదేమైనప్పటికీ అతని ఆత్మశాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక దీపం సీరియల్లో అతని లేని లోటు చాలా స్పష్టంగా కనిపిస్తుందంటూ వ్యాఖ్యానించినట్టు ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరి దాని విషయం గురించి ఇంకా మనం లోతుగా తెలుసుకోవాల్సిందే.